తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఇంకో కీలకమైనటువంటి పేరు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. దాదాపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం రెండు నెలల నుండి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఇంకో అంశం, ఈ శ్రవణ్ కుమార్ రావు అనేటటువంటి ఒక పేరు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. ఎవరు ఈ శ్రవణ్ కుమార్ రావు? అసలు ఈయనకు ఫోన్ ట్యాపింగ్కి గల సంబంధం ఏంటి? ఈ శ్రవణ్ కుమార్ రావు అనేటటువంటి వ్యక్తి ఈయన ఒక శాటిలైట్ ఛానల్కి మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తా ఉన్నాడు, ఎండి అంటే ఓనర్ గాని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ శ్రవణ్ కుమార్ రావు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తనకు సంబంధించినటువంటి ఛానల్లో ఆయనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సెంటర్లు పెట్టి, అట్లనే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి బక్స్ పెట్టి పూర్తి స్థాయిలో కొంతమంది హీరోయిన్ల ఫోన్లు, అట్లనే రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఫోన్లు, కొంతమంది హీరోల ఫోన్లు, అట్లనే ఎవరైతే పొలిటీషియన్స్ ఉన్నారో ఆ పొలిటీషియన్ ఫోన్లు కూడా ట్యాప్ చేపించిండు అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ శ్రవణ్ కుమార్ రావు అనేటటువంటి వ్యక్తి ఎవరి చుట్టపైనే? ప్రభాకర్ రావుకు, అంటే ఎవరైతే మాజీ చీఫ్ ఉన్నాడో, మాజీ చీఫ్ ఐజీగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు, ఇంటెలిజెన్స్ చీఫ్ ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎవరైతున్నారో కేసీఆర్ దగ్గర అత్యంత సన్నిహితుడు, అట్లనే ప్రగతి భవన్లోనే కేసీఆర్తో కలిసి ఉన్నటువంటి వ్యక్తి ప్రభాకర్ రావుకు అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి ఈ శ్రవణ్ కుమార్ రావు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. అయితే పూర్తి స్థాయిలో దాదాపు ఎనిమిది మంది పేరు తెరపైకి వచ్చింది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశం. అయితే ఇక్కడ ప్రభాకర్ రావు అనేటటువంటి పేరు ఒకటి, తర్వాత ప్రణీత్ రావు అనేటటువంటి పేరు ఒకటి, తర్వాత భుజంగరావు అనేటటువంటి పేరు, తర్వాత తిరుపతన్న అనేటటువంటి పేరు, తర్వాత వేణుగోపాలరావు అనేటటువంటి పేరు, తర్వాత రాధాకిషన్ రావు అనేటటువంటి పేరు, తర్వాత ఈ శ్రవణ్ కుమార్ రావు అనేటటువంటి ఒక పేరు కూడా వినబడుతున్నది. అయితే ఈయనకు శాటిలైట్ ఛానల్ ఉన్నది. ఈ శాటిలైట్ న్యూస్ ఛానల్లోనే ఈయన కొన్ని బక్స్ పెట్టి, అట్లనే కొన్ని ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి సెంటర్లు పెట్టి పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ చేపించిండు. చాలా మంది హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసేది, చాలా మందిని ఫోన్ ట్యాపింగ్ చేసి ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఆడియోస్ పూర్తి స్థాయిలో వాళ్ళ ఆఫీసు నుండి వేరే దగ్గరికి పోయేదంటూ కూడా చర్చ వినబడుతుంది. ఇంకో అంశం కూడా, అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో శ్రవణ్ కుమార్ రావు పూర్తి స్థాయిలో ఎంటర్ కాకపోయినా, ఈయన హస్తం పూర్తి స్థాయిలో లేకపోయినా కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సెంటర్లు తన ఆఫీస్లో పెట్టడానికి ఎందుకు పర్మిషన్ ఇచ్చిండో, అది ఇల్లీగల్ యాక్టివిటీ కదా. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్ ట్యాపింగ్ చేయాలంటే సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కావాలి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి పర్మిషన్ కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ పర్మిషన్ లేకుండా ఒక న్యూస్ ఛానల్లో, అది కూడా ఒక శాటిలైట్ ఛానల్లో ఏ విధంగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి సెంటర్లు పెట్టి పూర్తి స్థాయిలో ఫోన్ ట్యాపింగ్లు ఎట్లా చేస్తారు, ఎట్లా ఆడియోస్ వింటారు? ఇప్పుడు ఇతర వ్యక్తుల సంబంధించినటువంటి వ్యక్తిగత జీవితంలోకి తొంగి చూసి వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను, సరే నాకు మా భార్యకి ఏమైనా పంచాయతీ ఉందనుకో, మేమేం బూతులు తిట్టుకుంటాం, మేమేం ప్రేమగా మాట్లాడుకుంటాం, మేమేం ఇంకో వేరే విషయాలు ఏమైనా మాట్లాడుకుంటాం, ఫ్యామిలీ ఇష్యూస్ అదొకటి, ఇవి వినడానికి ఏదైనా ఉండాలి కదా.
ఇవి వినడానికి ఏమన్నా మినిమం ఏమైనా ఉండాలి కదా. అంటే మీ ఇంట్లో భార్యా బిడ్డలు లేరా, మీ ఇంట్లో కుటుంబం అనేది లేదా అంటూ కూడా చాలామంది పబ్లిక్ ఈ అంశం పైన ఫైర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఓవైపు రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి ఆల్రెడీ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి పేరు చెప్పేసినటువంటి సిచ్యువేషన్ చూసినాం. బీఆర్ఎస్ సుప్రీం చేయమంటేనే మేము చేశామంటూ కూడా ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం కూడా చేసిండు. ఈ అంశం కూడా మనం చూసినాం. అంతెందుకు కేసీఆర్ కూడా చెప్పిండు, నన్ను అరెస్ట్ చేసేటటువంటి సిచ్యువేషన్ నడుస్తూ ఉంది, నన్ను కూడా త్వరలో తీసుకుపోయి చంచల్గూడ లేదా చెర్లపల్లిలో పెట్టొచ్చు అంటూ కూడా కేసీఆర్ మాట్లాడినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ శ్రవణ్ కుమార్ రావు పేరు కూడా తెరపైకి వస్తున్నది. అయితే ఇప్పటి నుండి కాదు, దాదాపు వన్ మంత్ నుండి ఈ శ్రవణ్ కుమార్ రావుకి సంబంధించినటువంటి పేరు తెరపైకి వచ్చింది. ఈ శ్రవణ్ కుమార్ రావు ఇంట్లో అర్ధరాత్రి దాదాపు ఒకటి రెండు గంటల సమయంలో కూడా పోలీస్ అధికారులు సోదాలు విధించిర్రు. ఈ శ్రవణ్ కుమార్ రావు ఇంట్లో ఏమైనా బగ్స్ ఉన్నాయా, ఈ శ్రవణ్ కుమార్ రావు ఇంట్లో ఏదైనా చిప్స్ ఉన్నాయా, లేకపోతే ఏదైనా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ ఉన్నాయా? ఎందుకంటే ఐదు వందల కోట్లతోటి ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేసిర్రు. దాదాపు ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ముప్పై మూడు జిల్లాలు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో ట్యాపింగ్ సెంటర్లు పెట్టి సర్వర్లు పెట్టి దందాలు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. కాబట్టి ఇవన్నీ అంశాలలో కూడా దాదాపు ఎనిమిది మంది పేరు వినబడితే ఈ ఎనిమిది మందిలో ఇంకో పేరు శ్రవణ్ కుమార్ రావు పేరు కూడా, అంటే తొమ్మిది మంది పేర్లు వినబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. దాదాపు ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అంశంలో ఈ తొమ్మిది మందితో పాటు వీళ్ళకు ఒక టీం ఉంది. ఆ టీంలో ముప్పై మంది టీం పనిచేస్తున్నట్టు, అంటే మొత్తానికి నలభై మంది వరకు హస్తం ఉండొచ్చు కేసీఆర్తో కలిపి. ఈ నలభై మంది కూడా అతి త్వరలో అరెస్ట్ కాబోతున్నారంటూ కూడా ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. చూడాలి ఏం జరగబోతుందో, ఎలాంటి కీలకమైనటువంటి అంశాలు తెరపైకి తీసుకురాబోతుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా.